Praise the lord. ప్రభువుకు స్తోత్రం. ఈరోజు వాగ్దానం మార్కు సువార్త పదో అధ్యాయం పదిహేడు వచనం. ఒకడు పరుగెత్తుకొని వచ్చి యేసుక్రీస్తు ప్రభువుల వారితో ఇలా అన్నారు, నిత్యజీవమునకు వారసుడవుటకు నేనేం చేయాలని అడిగాడు. ఆమేన్. ఆజ్ఞలు పాటిస్తున్నావా, మందిరానికి వెళ్తున్నావా, దశం భాగం ఇస్తున్నావా అని ప్రభు అడిగాడు. మొదటిన అన్నీ పాటిస్తున్నా అన్నాడు. ప్రభు అని నీకు ఒకటి కొదవగా ఉన్నది, నువ్వు వెళ్ళి నీ ఆస్తి బీదలకిచ్చి నన్ను వెంబడించమని. మిగులు ఆస్తి గలవాడు గనక ఆయన మరలా ప్రభు దగ్గరికి రాలేదు. అప్పుడు ప్రభు అన్న మాట, ఆస్తి గల వారు దేవుని రాజ్యంలో ప్రవేశించట దుర్లభం. దేవుని స్తోత్రం. చాలామంది పరిగెత్తుకొని వస్తారు ప్రభు దగ్గరికి, కానీ వారికి ఉన్న పాపపు అలవాట్లను మార్చుకోను. అందుకొరకే ఆశీర్వాదాలు దీవెనలు లేవు. కనుక పరిగెత్తుకొని వచ్చిన నీవు నీ యొక్క పాపమును విడిచిపెట్టి పరిశుద్ధుడైన దేవుని ఘనపరచు. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.